దేవీ భాగవతం మూడవ రోజు. మొదటి రోజు మనం నైమిశారణ్య వృత్తాంతం గురించి తెలుసుకున్నాం. రెండవ రోజు సూత మహర్షి గారికి జ్ఞాననేత్రంలో అమ్మవారు వ్యాసుల వారి దర్శనం కలుగుతుంది. దేవీ భాగవత పురాణ ఉపాఖ్యాన్ని చెప్పమని చెప్పి ఆదేశిస్తారు. ఇక మూడవ రోజు అంటే ఈరోజు అష్టాదశ పురాణాలను రచించినటువంటి వ్యాసుల వారికి ఒక సందేహం వస్తుంది. అదేంటో మనం తెలుసుకుందాం. నేను చాలా నిదానంగా చదువుతాను. చక్కగా ఏ పనులు పెట్టుకోకుండా ప్రశాంతంగా కూర్చొని చక్కగా వింటూ ఆస్వాదించండి. ఒకవేళ పనిలో ఉన్నప్పుడు విన్నా మరొక్కసారి, ఎందుకంటే చదువుకోలేని వారందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి రెండోసారి మళ్ళీ పెట్టుకొని చక్కగా వినండి. వ్యాసుడి సందేహం. అష్టాదశ పురాణకర్త వ్యాసుడికి ఒకసారి ఒక సందేహం కలిగింది. సకల చరాచర జీవ సృష్టికి మూల పురుషుడు పరబ్రహ్మమని, ఆ పరబ్రహ్మం నుండి అతని సంకల్పం చేతనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉద్భవించి సృష్టి స్థితిలయ కార్యాలు నడుపుతున్నారని భావిస్తున్నారు. అంతేకాదు, పరబ్రహ్మం నిరాకార నిర్వికారుడని, అఖిలాండకోటి బ్రహ్మాండమంతటా వ్యాపించి చరాచర జగములన్నింటిలోనూ ఆత్మ రూపంగా వసిస్తున్నాడని, పరమాత్మ అన్నింటిలో కూడా ఆత్మరూపంలో ఉంటాడని, అతడికి ఒక రూపము పేరు ఏమీ లేదు పరమాత్మకి, అన్ని రూపాలు అందరి పేర్లు అతడేనని వేదాలు చెబుతున్నాయి. అంతేకాదు, విష్ణుమూర్తి సర్వలోక పాలకుడని, అతడు విశ్వవిరాట్ పురుషుడని, సకల చరాచర జీవకోటి యావత్ ఆ విరాట్ స్వరూపం నుంచే ఆవిర్భవిస్తోందని, కనుక అతడు జగన్నాథుడు అని ప్రస్తుతిస్తూ అతడిని, ఎవరిని, విష్ణుమూర్తిని, అతడిని పురుషోత్తముడు అంటూ స్తుతిస్తున్నారు కొందరు. ఇంకొందరు ఒకళ్ళు శివుడు, ఒకళ్ళు విష్ణుమూర్తి, ఒకళ్ళు బ్రహ్మ అని చెప్పి చెప్తుంటారు కదా, సృష్టించడం లయం చేయడం దాని గురించి చెప్తున్నారు. మరికొందరు నిరాకారుడైన పరబ్రహ్మం ప్రపంచ నిర్మాణానికి సంకల్పించి తనకి తానుగా సాకార రూపం ధరించడని, సాకార రూపంతో సదా సర్వశుభములు అనుగ్రహించేవాడు కనుక అతడు సదాశివుడు అని, అతడి సంకల్పం చేత అతని వామభాగం నుండి విష్ణువు అవతరించాడని, ఆ విష్ణువుని లోకపాలకుడుగా నియమించింది సదాశివుడే కనుక అతడే సర్వోత్తముడు అని, సర్వేశ్వరుడు అని ప్రస్తుతిస్తున్నారు మరికొందరు.
ఇక తల్లిదండ్రుల అవసరం లేకుండా పద్మము నుండి స్వయంభవుడై అవతరించిన బ్రహ్మ సకల చరాచర జీవ సృష్టి చేసి సృష్టికర్త అయ్యాడని సర్వేశ్వరుడు అని కీర్తించబడుతున్న శంకరుడు బ్రహ్మ ముఖభాగం నుంచి రోదిస్తూ పుట్టి రుద్రుడు అయ్యాడని, పదునాలుగు భువనాలను, పంచభూతాలను, దేవ దానవ మానవాది సకల జీవకోటులను సృష్టించిన బ్రహ్మదేవుడు సర్వోన్నతుడు అని వాదిస్తున్నారు మరికొందరు. సర్వజీవులకు ఆరోగ్య ప్రదాత, ఆహార ప్రదాత అయినటువంటి నారాయణుడు సూర్యభగవానుడు పరమాత్మ అని ఇంకొందరు చెప్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు చెప్తున్నారు. ఒకళ్ళేమో ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యదేవుడని, ఇంకొకళ్ళు బ్రహ్మని, విష్ణువని, శివుడని ఇలా అందరూ చెప్తున్నారు. యజ్ఞయాగాదులలో సమర్పించే హవిస్సులను స్వీకరించే అగ్నిని దిక్పాలక అధిపతి అని, ఇంద్రుడిని సర్వజీవులకి అత్యంత ఆవశ్యకమైన జలానికి అధినాథుడైన వరుణుడిని కూడా పరమాత్మలుగా ప్రస్తుతించి వేద భాగాలుగా కొన్నున్నాయి. అంటే పంచభూతాలను కూడా మనం కొలుస్తున్నాము అని. ఇలా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్ర, అగ్ని, వరులు వీరందరిలోనూ ఉన్న ఆత్మ ఒక్కటేనని, అదే పరమాత్మ అని, ఆ పరమాత్మ విష్ణువు అని కొందరంటే, కాదు కాదు ఆ పరమాత్మ శివుడు అని మరికొందరు వాదిస్తున్నారు. ఎవరేం చెప్పినా ఆ పరమాత్మ మాత్రమే అందరిలో ఉన్నదని, అదే పరబ్రహ్మమని చివరికి విశ్వసిస్తున్నారు. వేదాలు కూడా అదే చెప్తున్నాయి. అయితే ఏ ప్రమాణాలకు అందని ఈ పరబ్రహ్మం ఎవరు? ఈ పరబ్రహ్మాన్ని ఎలా తెలుసుకోవాలి? సరే, మనం అంతకంటే ముందు ఏం తెలుసుకోవాలి? సృష్టికర్తని బ్రహ్మ అంటున్నారు. అసలు ఎవరు ఈ బ్రహ్మ? సృష్టించే శక్తి అతనికి ఎలా వచ్చింది? ఆ శక్తి లేకపోతే బ్రహ్మ ఏమవుతాడు? సరే, సృష్టిస్తాడు. స్థితికర్తని విష్ణువు అంటున్నారు. ఎవరి విష్ణువు? సర్వజీవులని పోషించే శక్తి ఈ విష్ణువుకి ఎలా వచ్చింది? ఆ శక్తి లేకుంటే విష్ణువు ఏమవుతాడు? లయకారుడిని శివుడు అంటున్నారు. ఎవరే శివుడు? సర్వజీవులను లయించే శక్తి అతనికి ఎలా వచ్చింది? ఆ శక్తి లేకుంటే శివుడు ఏమవుతాడు? దహన శక్తి గలవాడిని అగ్నిదేవుడు అంటున్నారు. అతడికి దహన శక్తి ఎలా వచ్చింది? ఆ శక్తి నశిస్తే అగ్ని ఏమవుతాడు? తేజ ప్రకాశ శక్తి కలిగిన సూర్యుడిలో ఆ శక్తి నశిస్తే ఏమవుతాడు? భూమి అడుగున మహాసముద్రం ఉంది అంటారు. ఆ సముద్ర జలాల్లో ఆ సముద్రం లోపలికి మునిగిపోకుండా భూమిని జలంపై నిలబెట్టి కాపాడుతున్న శక్తి ఎవరు?
ఏ ఆధారం లేకుండా ఆకాశం పైన ఉంది కదా, ఈ ఆకాశం రాలి భూమిపై పడకుండా ఎవరు ఆపుతున్నారు? ఆ శక్తి ఎవరు? నీటిపై తేలే శక్తి భూమికి ఆధారం లేకుండా నిలిచే శక్తి ఆకాశానికి ఎలా వచ్చింది? వాయువు సహజ గుణం ఏంటి? వీచడం, చలనం. వాయువుకి వీచే శక్తి ఎలా వచ్చింది? భూమి సముద్రంలో మునిగిపోకుండా, ఆకాశం క్రింద పడకుండా, సూర్యచంద్రులు గతులు తప్పకుండా, అగ్నివాయువులు అదుపు తప్పి విజృంభించకుండా ఈ అన్నిట్లో కూడా ఉన్న శక్తి ఎవరు? ఎక్కడ ఉంది ఈ శక్తి? అన్నింటిలోనూ అంతర్లీనంగా ఉంది కదా, అంతరాత్మలాగా ఉంటూ అది ఆ శక్తి లేకపోతే ఈ ప్రపంచం మనుగడేమీ ఉండదు. ప్రతిదాన్ని కూడా ఒక శక్తి అనేది ఆపుతుంది. ఎవరు ఈ శక్తి? ఎక్కడుంటుంది? ఎలా ఉంటుంది? ఒక జీవి జీవించడానికి మూలాధారం ప్రాణశక్తి. అందులో కూడా శక్తి వచ్చింది చూసారా? ఆ ప్రాణశక్తిలోంచి శక్తిని తొలగిస్తే ప్రాణం ఏమవుతుంది? నిస్తేజమవుతుంది. అంటే జీవితం అంతమే, జీవి నశిస్తుంది. కళ్ళకి చూపుడు శక్తి, కాళ్ళకి నడిచే శక్తి, నాలుకకి వాక్శక్తి, అంతేనా? మన ప్రతిరోజు కూడా జీవశక్తి, జీర్ణశక్తి, జ్ఞానశక్తి, ఆలోచన శక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, సహనశక్తి, సంకల్పశక్తి, నిగ్రహశక్తి, ధారణ శక్తి, ఇలా ఎన్నో శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు లేకపోతే ఆ జీవి ఎలా ఉంటుంది? ఏమవుతుంది? ఆ మూల శక్తి లేకపోతే ఈ ప్రపంచం ఏమవుతుంది? అష్టాదశ పురాణకర్త విశిష్టాంశ సంభూతుడు అయిన వేదవ్యాసుడికి ఈ సందేహాలన్నీ వచ్చాయన్నమాట. వేద విభజన చేసి శృతులు స్మృతులు రచించిన అనంతరం పురాణ రచనలు చేస్తూ బ్రహ్మ పురాణం, విష్ణు పురాణం, లింగ పురాణం, తర్వాత త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి వాళ్ళ దేవేరులైనటువంటి సరస్వతి, లక్ష్మి, పార్వతి, లీలా ఈ విశేషాలన్నిటితో కలిపి వేదాల్లోని సత్యాంశాలన్నింటినీ జోడించి ఒక పురాణాన్ని రచించాలి అని చెప్పేసి సంకల్పించారు వేదవ్యాసుల వారు. ఆ పురాణానికే భగవతీ పురాణం అని మొదట పేరు పెట్టారు. ఈ భగవతీ పురాణం తర్వాత కాలంలో దేవీ భాగవతంగా ప్రసిద్ధి చెందింది. భగవంతుడు అంటే పురుష శబ్దం, ప్లూరల్. అయితే భగవతి స్త్రీ శబ్దం. బ్రహ్మ భగవంతుడు, విష్ణువు భగవంతుడు, శివుడు కూడా భగవంతుడేగా. ఈ ముగ్గురికి మూల పురుషుడైన పరబ్రహ్మని భగవంతుడు అని వేదాలు కీర్తించాయి. ఆ ప్రకారంగా సరస్వతి, లక్ష్మి, పార్వతిల మూల మాతృకైనటువంటి పరాశక్తిని భగవతి అని ప్రస్తుతిస్తూ ఆ త్రిమాతల అవతార విశేషాలను వివరించే తన గ్రంథానికి భగవతీ పురాణం అని పేరు పెట్టారు వ్యాసుల వారు. పురాణానికి పేరైతే పెట్టారు, కానీ ఆ తర్వాత కథ మాత్రం ఏమాత్రం ముందుకు సాగలేదు. అనేక అనేక సందేహాలతో వ్యాసుడి మనస్సు వికలమైపోయింది. అతడి ప్రశ్నలకి సమాధానం దొరకలేదు. అతడి సమస్యకి పరిష్కార మార్గం ఏమీ కూడా కనిపించలేదు.
జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి ఈ త్రిశక్తులకు ఆధారమైన మూల శక్తి ఏది, ఎక్కడుంటుంది అని చెప్పేసి బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒకరోజు నారద మహర్షి వారు వచ్చారు. వారికి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చి కుశల ప్రశ్నలు వేశారు వ్యాసుల వారు. అంతా అయిన తర్వాత తన యొక్క సందేహాన్ని బయటపెట్టారు. సందేహాన్ని సమాధానం చెప్పమని చెప్పి వ్యాసుల వారు నారద మహర్షిని అడిగారు. నారదుడు మందహాసం చేసి, నాయనా వ్యాస, ఒకప్పుడు నాకు ఇలాంటి సందేహమే కలిగింది. నేను నా పితృదేవుడైన విధాతని దర్శించి నీలాగే ప్రశ్నించాను. బ్రహ్మదేవుడు నవ్వి, కుమారా, ఒకప్పుడు మహాపద్మంలో అనూహ్యంగా నేను జన్మించినప్పుడు నాకు ఇట్లాంటి సందేహమే కలిగిందని చెప్పి బ్రహ్మదేవులు వారు చెప్తున్నారు. అలా చెప్తూ సృష్టి రహస్యం యావత్తు నాకు వివరించారు, ఆ కథ విను అని చెప్పి నారదుడు బ్రహ్మ చెప్పిన సృష్టి రహస్యాన్ని వినిపించారు. వ్యాసుడు అంతా విని, ఈ కథంతా ఇంతకు ముందు నేను రచించిన అనేక పురాణాల్లో చెప్పిన కథే బ్రహ్మర్షి. నిరాకారుడైన పరబ్రహ్మము నుండి విష్ణువు, అతని నుండి బ్రహ్మ, ఆ బ్రహ్మ చేత ఈ ప్రపంచ సృష్టి, త్రిమాతలు, వారి అంశరూపిణులైన దేవేరినులు, ఇవన్నీ కూడా వేదాల్లో ప్రవచించిన నగ్న సత్యాలే. ఇది కాదు, ఇంతకు మించిన మహారహస్యం ఏదో ఉంది. ఈ సమస్త సృష్టికి మూలమైన అసలైన దేవరహస్యం ఏదో ఉంది అని నిట్టూర్చి చప్పున తలెత్తాడు నారదుడి వైపు చూస్తూ. సృష్టికి మూలమైన శక్తి రహస్యం ఏమిటో తెలియాలి నారదా, వేదాల్లో ప్రస్తుతించని ఆ నగ్న సత్యం వివరాలు కావాలి అన్నాడు వ్యాసుడు. నగ్న సత్యమా? అది వేదాల్లో ప్రస్తావించనిదా అన్నాడు నారదుడు విస్తుబోతూ. అవును బ్రహ్మర్షి అని వ్యాసుడు సాలోచనగా నొసలు ముడుస్తూ, నిరాకారుడైన పరబ్రహ్మం ప్రపంచాన్ని సృష్టించడానికి నిశ్చయించి తనని తాను సాకారుడిగా పురుషుడిగా రూపొందించుకుని పరమేశ్వరుడు అయ్యాడని, అతడే సృష్టికి అవసరమైన క్షేత్రం కోసం తన శరీరంలోని సగభాగాన్ని స్త్రీగా రూపొందించుకుని అర్ధనారీశ్వరుడు అయ్యాడని, ఆ స్త్రీ రూపమే పరమేశ్వరి పేరిట సృష్టికి క్షేత్రం అయిందని, ఆ స్త్రీ పురుషుల సంయోగం వల్ల కృష్ణుడు అవతరించాడని, ఆ తర్వాత అతని నుండి అలా చెబుతూ ఉంటుంటే నారదుడు కల్పించుకుంటూ, ఈ సృష్టి పరిణామక్రమం జరిగింది ఇదే కదా అన్నాడు. ఇదే నన్ను విశ్వాసంతో నేను ఇంతకాలం నా గ్రంథాల్లో ఈ పరిణామక్రమాన్ని అన్నీ కూడా వివరించాను, కానీ ఇది నిజం కాదు అన్న అనుమానం అనుమానం ఉంది నాకు, ఇంకేదో ఉంది అన్న సందేహం వ్యాసుల వారికి కలిగింది. ఈ సృష్టి పరిణామ క్రమమే అన్నాడు వ్యాసుడు సాలోచనగా. అంటే నారదుడు అసహనంతో వ్యాసుల వైపు చూస్తూ, ఆకాశం వైపు దీర్ఘంగా చూస్తూ ఆలోచిస్తూ, ఆకాశం రాలి పడకుండా ఆపుతున్న శక్తి ఎవరు? ఇంద్రుడా, వాయువా, వరుణుడా? పోనీ సృష్టికర్త అయిన మీ జనకుడు బ్రహ్మదేవుడా? లేక అతని జనకుడైన విష్ణు భగవానుడా? కాక ఈ త్రిమూర్తులను తన నుంచి సృష్టించిన ఆ అర్ధనారీశ్వరుడా? త్రిమూర్తులను సృష్టించడానికి తనకు ఒక క్షేత్రం కావాలని, సృష్టి ఫలించడానికి తనకు ఒక శక్తి కావాలని భావించి తన శరీరంలో అర్ధభాగాన్ని శక్తిగా మార్చుకున్నాడంటే ఆ పురుషుడికి సృష్టించే సామర్థ్యం లేదా? శక్తి అనేది చేర చేరకపోతే ఆ పురుషుడు అసమర్థుడా? మరి అలాంటి నిస్సహాయుడు, నిరాకారుడు, శక్తిరహితుడు అయిన ఆ పరబ్రహ్మము తనని తాను సాకారుడిగా, పరమేశ్వరుడిగా ఎలా సృష్టించుకున్నాడు? ఏదో అతీంద్రియ శక్తి సృష్టికంతటికీ ఆధారమైన మహాశక్తి, సృష్టికి క్షేత్రమైన శక్తి ఏదో ఆ శక్తి ఆ మహాశక్తి క్షేత్రము నుంచే, ఆ మహాశక్తి మనోసంకల్ప శక్తి క్షేత్రము నుంచి మన వేదాలు ప్రస్తావించిన ప్రస్తుతించిన పరబ్రహ్మము సృష్టించబడిందని నా విశ్వాసం. ఎందుకంటే నారదా, వేదం ఓంకారంలో నుంచి పుట్టింది కదా. ఆ ఓంకారంలో నుంచి బ్రహ్మం పుట్టింది, అంటే శబ్ద బ్రహ్మం. కంటికి కనిపించని కేవలం శబ్దమాత్రంగా తన ఉనికిని చాటిన ఆ నాద బ్రహ్మముని నిరాకార నిర్గుణ నిర్వికార పరబ్రహ్మము అని వేదం ఘోషించింది. మరి ఆ నాదమును సృష్టించిన, వేదమును సృజించిన ఆ ఓంకారానికి ఆ నాదశక్తి ఎవరు? ఆ మహాశక్తి ఎవరు? నారద, సృష్టి స్థితిలయముల మూలమైన పరబ్రహ్మమునకే సృష్టికర్త అయిన ఆ అతీంద్రియ శక్తి, మహామహిమాన్వితమైన ఆ మహాశక్తి ఎవరు? ఆ తల్లి ఎవరు? ఎక్కడుంటుంది అని ప్రశ్నించారు వ్యాసుల వారు నారదుల వారిని. నారదుల వారు ఇన్ని ప్రశ్నలు అడిగాడు వ్యాసుడు. మరి వ్యాసుడు సామాన్యమైన వ్యక్తి కాదు, విష్ణువంశ సంభూతుడు. మరి నారదుల వారు కూడా బ్రహ్మమానస పుత్రుడు. ఇద్దరు ఒకరికి ఒకరు సాటి. మరి ఇంత డౌట్లన్నీ అడిగారు వ్యాసుల వారు, నిజమే కదా, ఇదంతా ఏదో నిజంగానే ఒక శక్తి నడిపిస్తుంది అని చెప్పి నారదుల వారికి కూడా సందేహం వస్తుంది. ఈ పరబ్రహ్మానికి మించిన మహాశక్తి ఇంకేదో ఉంది, ఏమిటి ఆ శక్తి, ఎక్కడుంది అని చెప్పి చెప్పు చెప్పు అంటున్నారు వ్యాసుల వారు అని చెప్పేసి నారదుల వారు ఆలోచిస్తారనమాట. మరి నారదుల వారు వ్యాసుల వారి సందేహాన్ని తీర్చారా? తీరిస్తే ఏమని తీర్చారు? ఆ సమాధానం ఏమిటి? ఆ మహాశక్తి ఎవరు అని చెప్పేసి రేపటి రోజున తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీరు మళ్ళీ ఇలాంటి పురాణాలు, కథలు, పాటలు, పిల్లలకి మంచి మంచి కథలు, చరిత్రలు, అవధూతల చరిత్రలు, యోగుల చరిత్రలు, ఋషులు ఇవన్నీ మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. వాట్సాప్, టెలిగ్రామ్ లింక్ యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో ఇచ్చాను. మీరందరూ మీకు నచ్చితే ఇది ఈ ఎంపీ త్రీని కూడా నేను షేర్ చేస్తున్నాను, అందరూ వినగలరు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని.